అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాల 9 నెలలు. చంద్రబాబు ఉమ్మడి రాష్ట్రంలో 9 సంవత్సరాలు పరిపాలించారు. కొత్త రాష్ట్రంలో 5 సంవత్సరాలు పరిపాలించాడు. చాలా వాగ్దానాలు చేశాడు, అధికారంలోకి వచ్చాడు. కానీ ప్రజలను మోసం చేసి, మహిళలను మోసం చేసిన విషయం మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు మీ ఆశీర్వాదంతో, మహిళల ఆశీర్వాదంతోనే రాష్ట్రంలో 151 స్థానాలలో ఎమ్మెల్యేలు గెలిచాం, 22 పార్లమెంటు స్థానాలు గెలిచాం. మీ అందరూ కూడా మీ ఇంట్లో ఒక బిడ్డగా ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది. అన్ని వర్గాల వారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేశారు. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానే సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి, రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న భారతదేశంలో ఎవరైనా ఉన్నారు అనంటే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఇన్ని పథకాలు, దాదాపు 33 పథకాలు ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో 2,75,000 కోట్లు ఖర్చు పెట్టాం. మీరెవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మాకు డబ్బులు ఇవ్వండి అని అడగలేదు. 33 పథకాలకి పేర్లు పెట్టి అవినీతికి ఆస్కారం లేకుండా విజయవాడ నుండి డైరెక్ట్గా మీ అకౌంట్స్లో అమౌంట్ వేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, వర్గాలు చూడలేదు, రాజకీయాలే చేయకుండా, పార్టీలు కూడా చూడకుండా నేరుగా విజయవాడ నుంచి పేదలందరికీ కూడా, ఎస్సీస్కి కానీ, ఎస్టీస్కి కానీ, బీసీస్కి కానీ, ముస్లిం మైనారిటీలకు కానీ అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చి చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోయే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం. అందరూ ఏకమైనారు. 2 నెలల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. బహుశా మార్చిలో నోటిఫికేషన్ రావచ్చు, ఏప్రిల్లో అసెంబ్లీకి, పార్లమెంట్కి ఎలక్షన్స్ రావచ్చు. చంద్రబాబు ఒక పక్క, పవన్ కళ్యాణ్ ఒక పక్క, కాంగ్రెస్ పార్టీ ఒక పక్క, బీజేపీ ఒక పక్క. సరే, చంద్రబాబు నాయుడు సంగతి మీకు అందరికీ తెలుసు. ఎప్పుడు కూడా ఎలక్షన్స్ లో ఒంటరిగా రాలేడు, భయస్థుడు. ఈరోజు దత్తపుత్రుడిని కలుపుకున్నాడు పవన్ కళ్యాణ్ని. పవన్ కళ్యాణ్ సంగతి మీకు అందరికీ తెలుసు. ఐదుగురు భార్యలు ఆయనకి పవన్ కళ్యాణ్. ఆయన్ని ఈయన కలుపుకున్నాడు. కలుపుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట, ఇంట్లో కూర్చోబెట్టాలంట, ఈ రాష్ట్రానికి వాళ్ళు ముఖ్యమంత్రులు కావాలంట. మీరు ఆలోచించుకోవాలి, ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో ఎవరు మీకు అండగా ఉన్నారు, ఎవరు మీకు సంక్షేమ పథకాలు ఇచ్చినారు అని అనేది మీ మనస్సాక్షిగా మీ గుండె మీద చెయ్యి వేసుకుని మీ కుటుంబ సభ్యులతో సమావేశం కాండి. వీళ్ళెవరు కూడా కనిపించలేదు ఈ 4 సంవత్సరాల 9 నెలల్లో. కరోనా వచ్చింది. 2 సంవత్సరాలు మన రాష్ట్రం, దేశం, ప్రపంచమంతటా కూడా విలయతాండవం చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఆ సమయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా హైదరాబాద్లో ఉన్నారు. ఆ రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీ పథకాలు ఆపలేదు, సంక్షేమ పథకాలు ఇచ్చారు. కరోనా సమయంలో కూడా నేను కానీ, మా పార్టీ నాయకులు కానీ, గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు అధికారులు కానీ, మా వాలంటీర్స్ కానీ, మా సచివాలయ సిబ్బంది కానీ, ఏఎన్ఎంస్, ఆశా వర్కర్లు, డాక్టర్స్, ఆల్ డిపార్ట్మెంట్స్ అధికారులందరం కూడా మీ మధ్య తిరిగాం. మీకు ఇతర పార్టీల వాళ్ళు ఎవరు కూడా కనబడలేదు. ఈ రోజు ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి అన్ని గ్రామాల్లోకి వస్తున్నారు. మేము ఉద్ధరిస్తాము, మాకు సహకరించండి, మమ్మల్ని ఆశీర్వదించండి అనని. ఒక్కసారి ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు వయసులో చిన్న వ్యక్తి, మీ అందరి ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయినాడు. ఈరోజు రాష్ట్రాన్ని భారతదేశంలోనే ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్ది పేదలకు అండగా ఉన్నాడు. జరగబోయే ఎన్నికల్లో పేదలకు పెత్తందారులకు పోటీ. పేదలు జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నారు, పెత్తందారులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వైపు ఉన్నారు. పేదలకు కోటీశ్వర్లకు పోటీ జరగబోతా ఉంది ఎన్నికల కురుక్షేత్రంలో. పేదలు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళంతా కోటీశ్వర్లంతా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కొమ్ము కాస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని నమ్ముకున్నాడు. నాకు తెలిసి మా కుటుంబం 1961 నుంచి రాజకీయాల్లో ఉన్నాం. అప్పటి నుంచి చూస్తున్నాను. ఏ ముఖ్యమంత్రి కూడా, ఏ రాజకీయ నాయకుడు కూడా ఆ విధంగా చెప్పి ఉండడు. ఒకే ఒక్క మాట చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, మా ప్రభుత్వంలో నా ద్వారా మీకు న్యాయం జరిగి ఉంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి అని చెప్పిన మగాడు జగన్మోహన్ రెడ్డి గారు.
చాలా మందిని చూసాం, ఉమ్మడి రాష్ట్రంలో చాలా మంది ముఖ్యమంత్రులను చూసాం, ఈ రాష్ట్రంలో ఒక ఎత్తుబారుని చూసాం. ఎవరు కూడా ఇంత ధైర్యంగా చెప్పిన వాళ్ళు లేరు. ఎందుకు చెప్పాడు? మీకు సహాయం చేశాడు. మీరు అడక్కపోయినా ఇప్పటి వరకు 2,75,000 కోట్లు మీ అకౌంట్స్లో వేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అన్ని పార్టీల వాళ్ళు కూడా లబ్ధి పొందారు. ఈరోజు వస్తా ఉన్నారు మేమేదో ఉద్ధరిస్తున్నామని. ఓటుకి 1000 రూపాయలు ఇస్తారంట, 2000 ఇస్తారంట, 3000 ఇస్తారంట. బంగారంగా తీసుకోండమ్మా, ఫ్యాను గుర్తుకు ఓటేయండి. డబ్బులు మాత్రం వద్దనబాకండి, ఎందుకంటే అదంతా అక్రమంగా సంపాదించిన డబ్బే. 2 ఎకరాలు ఉండింది చంద్రబాబు నాయుడికి మాకు తెలిసి. ఉమ్మడి రాష్ట్రంలో 9 సంవత్సరాలు చేశాడు. ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేస్తే 4 లక్షల కోట్లకు అధిపతి అయినాడు. 2 ఎకరాల ఆసామి 4 లక్షల కోట్లకు అధిపతి. ఆ డబ్బంతా ఎత్తుకొచ్చి మీ మీద పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట, ఇంట్లో కూర్చోబెట్టాలంట. అందుకే చెప్తున్నా, బంగారంగా తీసుకోండి, వద్దనబాకండి దాన్ని మాత్రం. 3 ఇచ్చినా 5 ఇచ్చినా ఎంత ఇచ్చినా తీసుకొని పోలింగ్ బూత్లోకి పోయినాక ఫ్యాన్ మీద గుద్దండి. బుద్ధి వస్తుంది ఎదవలకి. పని చేయరు, చేసేవాళ్ళని చేయనివ్వరు. మిమ్మల్నే నమ్ముకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఆశీర్వదించాలి.
Yeah.